మొత్తానికి Jagan ట్రాప్లో అయితే కూటమి పడిపోయింది. ఎందుకు అంటే Jagan పర్యటన మొదలవుతుంది అంటే పర్యటన మొదలయ్యే కాడి నుంచి పర్యటనకి వెళ్ళొచ్చే వరకు కూడా Jagan గురించి తప్ప, Jagan పర్యటనల గురించి తప్ప ఇంకా వేరేది ఏమి ఉండదు. మిర్చి రైతును పరామర్శించడం కోసం వెళ్తాను అని మొదలు పెడితే ఆ మిర్చి రైతుకు సంబంధించి ప్రాబ్లం ఏంటి, ఆ మద్దతు ధర సంగతి ఏంటి, గిట్టుబాటు ధర సంగతి ఏంటి, ఆ రైతు సమస్య ఏంటి, దాని మీద ఇమీడియట్గా కేంద్రంతో మాట్లాడడం, ఫైనల్గా కేంద్రం నుంచి రావాలి ఇది అని చెప్పే ప్రయత్నం చేయడం. మన మామిడి రైతు విషయంలో కూడా అదే, అంతకుముందు పొగాకు రైతు. అంటే ఇలాగ ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి రైతులను పరామర్శించడానికి వెళ్తున్నారు అంటే ఒక 10 రోజుల పాటు, 20 రోజుల పాటు ఇంకా దాని మీదే కసరత్తు. కూటమి ప్రభుత్వం కూడా Jagan వెళ్ళే సమయానికి వాళ్ళకి రావాల్సిన నిధులు వచ్చేస్తాయి, చేయాల్సిన రిలీజ్ చేసేస్తారు, ఒక హామీ ఇచ్చేస్తారు. రేపు Jagan వెళ్తాడనగా ఈ ముందు రోజు అన్ని జరిగిపోతాయి. అంటే Jagan ఇంక వెళ్ళాల్సిన పనే ఉంది అనేది. కానీ Jagan వెళ్తారు, ఆ సక్సెస్ Jagan కే దక్కుద్ది. Jagan వస్తున్నాడని హడావుడిగా ఈ డబ్బులు రిలీజ్ చేశారని చెప్పుకుంటారు ప్రజలు. అంటే ఇక్కడ ఎవరి ట్రాప్లో ఎవరు పడుతున్నారు? Jagan వేస్తున్న ట్రాప్లో కూటమి పడుతుంది. అలాగని పట్టించుకోకుండా ఉంటే ఇది ట్రాప్ కదా అని చెప్పి సైలెంట్గా ఉంటే ప్రజల ముందు చులకనయ్యే అవకాశం ఉంటుంది. కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఒక పక్క లిక్కర్ స్కామ్ వ్యవహారం చాలా సీరియస్గా తీసుకెళ్తున్న టైంలో ఒకేసారి ఈయన పర్యటన అంటుంటే ఆ లిక్కర్ స్కామ్ గురించి ఒక్కసారిగా డౌన్ అయిపోతుంది. అక్కడ సిట్ ఏం జరుగుతుందో, ఎవరిని విచారిస్తుందో, అరెస్ట్ అయిన వాళ్ళని, రిమాండ్లో ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారో ఏంటో ఏమి ఉండదు. అదే Jagan కి సంబంధించి ఏమీ లేకపోతే మొత్తం ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్ల నిండా ఆ లిక్కర్ స్కామ్ గురించి కొత్త కొత్త కోణాలు, కొత్త కొత్త ఫోటోలతో, కొత్త కొత్త అంశాలతో, కొత్త కొత్త వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించిన వార్తలు వింటూ ఉంటాం. అదే ఇవి వచ్చినప్పుడు ఒక్కసారిగా మొత్తం టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. అంటే డైవర్షన్ రాజకీయం చేయడంలో అధికార పక్షాన్నే తమ వైపుకు తిప్పుకొని తన ట్రాప్లో పడేసుకోవడంలో Jagan సక్సెస్ అవుతున్నారా అంటే అవుననే అంటున్నారు రాజకీయ పరిశీలకులు.